మ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు కాలంలో నా దగ్గరకు వచ్చిన సిఎంఆర్ఎఫ్ అప్లికేషన్ లో అన్నిటిని కూడా గవర్నమెంట్ దగ్గర చూపించి దరిదాపుగా ఒక వెయ్యి పేద ప్రజలకు అందించడం జరిగింది కళ్యాణ లక్ష్మి చెక్కుల విషయంలో కూడా రోజు కూడా డిలే కాకుండా ప్రభుత్వాన్ని వెంటనే సమర్పించి వారి యొక్క పని కూడా ఎట చేస్తున్నాం ప్రజలకు ఏదైతే సేవలు అందులో వారందరితో కలిసి ఐకమత్యంగా నేను వచ్చే సంవత్సరం కూడా అదే విధంగా పనిచేస్తానని చెప్పేసి కూడా నా నియోజకవర్గ ప్రజలకు మాటిస్తున్నా రాజకీయంగా గారు పెట్టిన ఎన్నికైన వాళ్ళు పిచ్చి కూతలు కారు కూతలు వస్తున్నారు హెరగామ జిల్లా మొదటి నుంచే కూడా ఉద్యమాలకు ఊతంగా ఉన్నది ఉద్యమాల్లో పాల్గొన్న వాళ్ళని ఎక్కువగా గెలిపించింది దురదృష్టవశాత్తు నమ్మవాళ్ళకి కేసీఆర్ పక్కన బీఆర్ఎస్ పక్కన చేస్తే కడియం సిహర్ని ఆ నాయకులు ప్రజలు కలిపి గెలిపించింది ఇవాళ ఊసర వెళ్లి సిగ్గుపడేటట్లు రాజకీయం అధికారం ఎటువంటి పొద్దు పొదుతిరుడు పువ్వులా తిరుగుతూ ఉంటాడు ఆ పొదుతిరుడు పువ్వు ఆ ఊసర వెళ్లి నిన్న కేసీఆర్ మీద కేసీఆర్ గారి కుటుంబం మీద కేటీఆర్ గారి మీద కవిత గారి మీద ఇష్టం వచ్చినట్లు ఆ వాకులు చివాకులు వెళ్ళిండ్రు నీకు సిగ్గు శరం ఉంటే ఏ ప్రజలైతే ఏ కులాబీ జెండా అయితే ఏ ఒక్క కేసీఆర్ నాయకత్వంలో నువ్వు గెలిచినవో రాజీనామా చేసి మాట్లాడు నీవు ఎమ్మెల్యేగా ఉండే కంటే ముందు ఎమ్మెల్సీగా రెండు సార్లు అవకాశం ఇచ్చింది కేసీఆర్ఏ కదా నీ బిడ్డకు ఎంపీ టికెట్ ఇస్తే పైసతో తీసుకుపోయేలా మోసం చేసింది నువ్వే కదా నీకు డిప్యూటీ సీఎం ఇస్తే మొత్తం కూడా నీ యొక్క కుటుంబాన్ని వెంచి పోషించుకున్నావు తప్ప నీతులు చెప్తూ గోతుల్లో వినో నీలాంటి వాళ్లకు ఎన్నిక బరాబరి వస్తుంది ప్రజలు నిన్ను ఏ విధంగా మోసం చేసినావు అంతలో పాత్ర పెట్టడం కూడా ఖాయం కేసీఆర్ అంతా ఇంత అని చెప్పేసి రోజు బొగుడే కేటీఆర్ గారిని బొగుడే అందరి వెంట వాడిని పొగిడి నియోజకవర్గానికి ఏమాత్రం పని చేయకుండా వస్తున్న పనులు కూడా అడ్డుకొని కనీసం నువ్వు నలభై ఏళ్ళ రాజకీయం అంటే ఒక డిగ్రీ కాలేజ్ తెచ్చిన ముఖమా నీదని అడుగుతున్నాం మేము తీసుకొచ్చినాం కన్పూర్కి డిగ్రీ కాలేజ్ మేము తీసుకొచ్చినాం రిజర్వాయర్లు మేము తీసుకొచ్చినాం మొత్తం కూడా ఇవాళ కాలువలు నింపబోతున్నాం రేపు పొద్దున నేను తీసుకొచ్చిన ఎత్తిపోతల పథకానికి కొబ్బరికాయ కొట్టాడట సిగ్గుశేర ఉండాలి రాజీనామా చేసి గెలిచి అప్పుడు కొబ్బరికాయ మళ్ళీ అవసరం అనుకుంటు కొట్టు ఇవాళ కేసీఆర్ మీద మాట్లాడేంత మునం కాదు నువ్వు ఇవాళ నువ్వు ఏమి అడ్డు పెట్టుకొని మాట్లాడుతున్నావా జాగ్రత్త బిడ్డ ఇవాళ మా ప్రజల దయా దాక్షిణలతో గెలిచినావు మా పార్టీ జెండాతో గెలిచినావు మా నాయకుల దగ్గర నుండి టికెట్లు పొందినవు పైసలు పొందినవు పదవులు పొందినవు అధికారం అనుభవించినావు ఇవాళ నీతులు మాట్లాడితే జాగ్రత్త బిడ్డ నిన్ను ఎంత వరకు ఎక్కడ చేయాలనో నిన్ను ఓడించడమే కాదు రాజకీయంగా నువ్వు చివరి దశకు వచ్చినావు నీ వయసు సహకరించట్లేదు ఏం మాట్లాడుతున్నావో జాగ్రత్త అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం మా నియోజకవర్గ ప్రజలు కూడా ఆనాడు మీకు అండగా ఉన్నావు ఇక్కడ వాళ్ళందరూ కూడా కలిసి గట్టుగా జరగామా స్టేషన్ కన్పూర్ నియోజకవర్గాల ప్రజలందరూ కలిసి నీలాంటి ఊసర వెల్లులకు గోరి అని చెప్పేసి ఈ సందర్భంగా E gente está ou não.